జై శ్రీమన్నారాయణ. ఈరోజు నాస్తికుడు ఎలా వైకుంఠానికి వెళ్ళాడు, ఆస్తికుడు ఎలా వైకుంఠానికి వెళ్ళారు, అక్కడ ఎలా మంచి స్థానాన్ని సంపాదించారు, విష్ణుమూర్తి హృదయంలో ఎలా నిలిచిపోయారు అన్న విషయాన్ని చూద్దాం. ఒక ఊరిలో ఒక ఆస్తికుడు ఒక నాస్తికుడు ఎదురెదురిళ్లలో ఉండేవారు. ఆస్తికుడు పరమ విష్ణు భక్తుడు. ఆ ఇద్దరు కొద్ది రోజుల తేడాలో చనిపోతారు. ముందు నాస్తికుడు చనిపోతాడు, ఆ తర్వాత ఆస్తికుడు మరణిస్తారు. విష్ణుదూతలు వచ్చి ఆస్తికుణ్ణి వైకుంఠానికి తీసుకువెళ్ళి అక్కడ సభలో విష్ణువుని చూపించారు. ఆహా, తన భక్తి పండింది అనుకున్నాడు ఆస్తికుడు. ఆ స్వామిని ఎన్నో స్తోత్రాలతో స్తుతి చేశాడు. ఇంతలో విష్ణుదూతలు వచ్చి అతన్ని పద పద అని సభలో నుంచి తీసుకెళ్లడం ప్రారంభించారు. దానికి అతడు అయోమయంతో ఎక్కడికి తీసుకుపోతున్నారు అని వారిని అడిగాడు. నువ్వు చేసుకున్న పుణ్యం అయిపోయింది, తిరిగి భూలోకానికి తిరిగిపోదాం అని విష్ణుదూతలు చెప్పారు. నా పుణ్యం అయిపోవడం ఏమిటి? నేను గొప్ప విష్ణు భక్తుణ్ణి, నిత్యం ఆ స్వామిని కొలిచాను అని అన్నాడు ఆస్తికుడు అని అన్నాడు ఆస్తికుడు. అది నిజమే, కానీ నువ్వు మూడు కారణాల వల్ల తొందరగా భూలోకానికి వెళ్ళిపోతున్నావు. దాంట్లో మొదటిది, నీకు నీ జీవితంలో భక్తి ఒక భాగం మాత్రమే. అందుకే రోజు ఉదయం సాయంత్రం వేళల్లో ఒక విధి నిర్వహణలా పూజ చేస్తూ మిగిలిన సమయంలో విష్ణువుని ఆలోచనలోనికి కూడా రానిచ్చేవాడివి కాదు. రెండో కారణం, స్వామి నన్ను వచ్చే జన్మలో గొప్ప ధనవంతునిలా పుట్టించు అని రోజు ఆ దేవదేవుణ్ణి కోరుకునేవాడివి. అంటే నీకు మళ్ళీ పుట్టాలని, అది ధనవంతుల్లా జన్మించాలనే కోరిక ఉంది. ఇంకా మూడో కారణం చూద్దాం. రోజు పూజ పూర్తవగానే ఒకసారి కనబడు తండ్రి చాలు అని కోరుకునేవాడివి. అందువల్ల నీకు కేవలం ఒక్కసారి మాత్రమే విష్ణు దర్శనం అయ్యింది. మళ్ళీ పుట్టాలనే కోరిక ఉన్నందున భూలోకానికి వెళ్తున్నావని చెప్పారు. అదే సమయంలో ఆస్తికునికి విష్ణు సభలో నాస్తికుడు కనిపించడంతో అతడు నివ్వెరపోతాడు. వీడెలా వచ్చాడు ఇక్కడికి, వీడు నాస్తికుడు కదా అని అతడు విష్ణుదూతలను అడిగాడు. దానికి వారు, అవును నిజమే, అయితే బతికి ఉన్నంత కాలం ఇతడు దేవుడు లేడు దేవుడు లేడు అంటూ తెలియక చేసిన నీకంటే ఎక్కువగా భగవన్నామస్మరణ చేశాడు.
వ్యతిరేకంగానైనా సరే నీకంటే ఎక్కువగా భగవంతుని గురించి ఆలోచించాడు. ఇంకొక కారణం కూడా ఉంది. ఇతని ఇంట్లో ఇతడు తప్ప అందరూ ఆస్తికులే. ఇతని భార్య విష్ణుమూర్తి భక్తురాలు. కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకుంది. గడిచిన నెలలో వైకుంఠ ఏకాదశి మరునాడు ఉదయం ఆమె పాయసం చేసింది. వీడు ఇంటి అరుగు మీద కూర్చొని ఆ పాయసం తింటుండగా పొలమారింది. విపరీతంగా దగ్గుతూ నారాయణ చచ్చిపోతున్నాన్రా అంటూ కొడుకును పిలిచి అతడు మంచినీళ్లు తెచ్చే లోపలే మరణించాడు. ఏ కోరిక లేకుండా తన ప్రసాదం తిని నారాయణ నామస్మరణ చేస్తూ మరణించినందువలన శ్రీ విష్ణువు శ్రీ మహావిష్ణువు వీడికి వైకుంఠంలో నివాసం కల్పించారు అని చెప్పాడు. భక్తితో పాటు భావన కూడా చాలా ముఖ్యమైనదని ఆస్తికుడు చాలా ఆలస్యంగా తెలుసుకున్నాడు. అయితే మరుజన్మలో అతడు తన పాత తప్పుల్ని పునరావృతం చేయలేదు. మనసారా విష్ణువుని కొలిచి చేసిన కర్మ ఫలితాన్ని ఆ పరమాత్మకు దారపోయడం ద్వారా పాపపుణ్యాలు అంటని మహాయోగి అయ్యాడు. తెలియక చేసిన భగవన్నామ స్మరణతో నాస్తికుడు వైకుంఠంలో స్థానం పొందితే, మరుజన్మలో స్వామిని త్రికరణ శుద్ధిగా పూజించిన పుణ్యంతో ఆస్తికుడు చివరకు ఆ స్వామి హృదయంలోనే చోటు సంపాదించుకున్నాడు. ఆహా, ఎంతటి మహద్భాగ్యం! జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందాడు. వింటుంటేనే మనసుకి తెలియకుండా ఆ ఊహల్లోకి వెళ్ళిపోయి ఊహించుకుంటూ ఎంత బాగుందో ఆ భావన.
ఆయన మనస్సులో మనం స్థానం సంపాదించడం అన్నది అసలు ఊహకి ఎంత అనుభూతినిస్తుందో. ఈ స్టోరీ నాకు చెప్తూ ఉన్నంతసేపు రియల్గా మనుషుల మనస్తత్వం ఇంతే కదా, మనందరం ఎంతసేపటికి ఈ ప్రాపంచికం ప్రపంచంలో ఇది కావాలి అది కావాలి, స్వామి నాకు ఇది ఇవ్వు నాకు అది ఇవ్వు అని అడుగుతాం తప్ప మంచిగా ప్రశాంతంగా ఎటువంటి కోరికలు లేకుండా స్వామిని పూజించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పటికైనా మనందరము ఒకింత కోరిక కోరడం అన్నది కరెక్టే. మనకి మనిషి మానవ జన్మలో కోరికలు లేకుండా ఉండవు. ఆ కోరికల్ని కొంచెం కొంచెంగా త్యజించి చివరికి ఆయనలోనికి మనందరం చేరాలి అని ఆశిద్దాం. జై శ్రీమన్నారాయణ.